నాకు ట్రయాంగిల్ love స్టోరీ సినిమాలు చూడ్డానికే భయం, అలాంటిది ఇప్పుడు నా లైఫ్ ఒక ట్రయాంగిల్. ఏంట్రా
యో మిస్టర్ నల్లపల్లి, నిన్ను చూస్తా అంటే ఏదో టెన్షన్లో ఉన్నట్టులా. ఇట్టాటి సమయంలో వాకింగ్ కంటే స్మోకింగే బెస్ట్ అబ్బా, టెన్షన్ తగ్గిస్తాదే.
ఎలా?
ధూమపానం ఆరోగ్యానికి హానికరం, కానీ మనసుకు ఆయన ఇచ్చావన్లా. ఇదో ఏ తాగు తాగు, ఏ తాగు. ఈడబ్బా
తగ్గలేదే.
తగ్గిందా? ఇప్పుడు చెప్పు నీ మ్యాటర్ ఏంటో.
ఒక ప్రేమ దేశం, ఒక మిన్నాలే, ఒక కుచ్చుకు చోతా, ఒక పెరల్ హార్బర్. నా love స్టోరీలో ఒక మూడో క్యారెక్టర్ ఎంటర్ అయిపోయాడు రా బాబోయ్. Tension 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 tension.
Triangle love story అనమాట. టూ ఇయర్స్ బ్యాక్ నా లైఫ్లోకే ఇంకొక హీరో వచ్చున్లా, వాణ్ణి నానా సంకలం లాగించి కాంపిటీషన్ నుంచి తప్పించి నా హీరోయిన్ నేను పెళ్లి చేసుకున్నానులా. ఆఫ్టర్ వన్ ఇయర్కి తెలిసిందే ఆన్ని నేను తప్పించలేదని, ఆడే తప్పించుకొని పారిపోయాడని. ఓ సీదా సామాజిక వర్గం నాన్న. Okay. Hey hi, I'm Mister Thomas Jefferson, Mister Nallapalli Satyanarayana friend. Nice to meet.
Hi.
Foreign watch భలే ఉందిరా.
ఏరా నో టచింగ్స్.
ఆసుపత్రే
ఇలా అయితే నేను వెళ్ళిపోతా.
ఎవడుండమన్నాడు? ఫ్రెండ్.
చెప్తా చెప్తా, సీమ సందల్లోకి రారా చూసుకుందాం.
ఓకే ఓకే, మళ్ళీ కలుద్దాం.
ఏంటి సత్య ఇంపార్టెంట్ మ్యాటర్?
విక్కీ ఏడి?
బిజీ రాడనుకుంటా.
అమ్మయ్యా, ఇవాళ రిలీజ్ అయిన కొత్త సినిమాకి రెండు టికెట్లు కష్టపడి సంపాదించా. వెళ్దామా?
ఓకే.
ఓకే.
సత్య రా కూర్చో.
నీ బైక్ మీద. Oh my God, oh my God, thanks for the wonderful opportunity.
Hey, I'm back Paru. నన్ను మిస్ అయ్యావా?
విక్కీ, హే.
నువ్వు బిజీ అంది పారు.
యా, బిజీయే. కొత్త సినిమాకి టిక్కెట్ల కోసం ట్రై చేశా, బ్లాక్లో బట్టా.
నేను కూడా.
అవునా?
ఓ,
సత్య కూడా టికెట్స్ తెచ్చాడు.
హే, నీకు ఆఫీస్ లేదా ఈరోజు?
నువ్వు వైజాగ్ నుంచి వెళ్ళేంత వరకు నాకు లీవ్సే.
అబ్బా వా మెన్, నా కంపెనీ అంతకనగా నచ్చిందా నీకు? దా కూర్చో. It's three some then. చలో కూర్చో. హే, అటు తిరిగి.
హే,
That's romantic bush కదా.
అయ్యో,
ఎస్ జింకి చక. ఎవరు చూడలేదు కదా.
ట్రిపుల్ రైడింగ్, హెల్మెట్ హెల్మెట్ కూడా లేదు. పోలీసులు పట్టుకుంటే రిస్క్ ఏమో కదా, రిస్క్ కదా.
ఏంటి రిస్క్ తీసుకోకపోతే లైఫ్ లో మిగిలేది రస్క్ మాత్రమే సత్య.
అబ్బబ్బబ్బబ్బా, ఏం చెప్తిరి ఏం చెప్తిరి, ఆహా.
ఏ జనాలు చచ్చిపోతున్నారమ్మా.
<laughs>